కొల్లిపర మండలాన్ని మరింత అభివృద్ధి చేయనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. కొల్లిపర మండలం కుంచవరం, దంతలూరు గ్రామాలలో నూతనంగా నిర్మించిన పంచాయతీ భవన నిర్మాణ పనులకు బుధవారం తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు కలిసి భూమి పూజ నిర్వహించారు. అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఏర్పాటు చేసిన స్వస్తి నారి శ్రీశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని మున్నంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆయన ప్రారంభించారు. కొల్లిపర మండలంలో బుధవారం విస్తృతంగా పర్యటించిన మంత్రి మనోహర్ పంచాయతీ భవనాల నిర్మాణ పనులకు భూమి పూజతో పాటు మున్నంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి అక్కడ రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ఆరోగ్య కేంద్రంలో ఉన్న సౌకర్యాలను, ఇబ్బందిని అడిగి తెలుసుకున్నారు. స్వచ్ఛ నారి స్వశక్తి పరివార్ అభియాన్ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వైద్య శిబిరంలో ఆయా ప్రాంతాలకు చెందిన 15 మంది వైద్యులు విచ్చేసి ఆయా గ్రామాల ప్రజలకు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ కొల్లిపర మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయనున్నట్లు ఆయన తెలిపారు. కొల్లిపరలో ఉన్న 31 రాష్ట్రపతిని గత పాలకుల నిర్లక్ష్యంతో వదిలేశారని, దాన్ని కూడా మరింత అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. రానున్న రోజుల్లో వైద్యశాలల్లో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల్లో, ప్రాథమిక వైద్యశాలల్లో మహిళలు తమ సమస్యలు చర్చించుకోవాలని, తద్వారా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలని ఆయన కోరారు. గ్రామాల్లో, పాఠశాలల్లో రౌడీ మూకల ఇబ్బందులు ఏమైనా ఉంటే పోలీసులు, గ్రామ సచివాలయ సిబ్బంది, అధికారుల దృష్టికి తీసుకురావాలని, సంఘ విద్రోహ శక్తులకు పాల్పడేవారు ఎవరైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యంపై కూడా ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు చెప్పారు. ఈ ప్రత్యేక వైద్య శిబిరాలు 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు వివిధ ప్రాంతాల్లో జరుగుతాయని, వైద్య సేవలను ఆయా ప్రాంత ప్రజలు సద్వినియోగపరుచుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, సిబ్బంది, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
మండలంలో. అందుకనే 30 కోట్ల రూపాయలతో ఆ రోజు ప్రతి గ్రామానికి మంచినీటి పథకం ట్యాంకులు కట్టించి మీకు కుళాయిల ద్వారా సరఫరా చేయాలని ఆ రోజు ప్రయత్నం చేశాం. ఆ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మనం మున్నంగిలో ఆ రోజే మనం తీసుకొచ్చి నిర్మాణం చేసుకున్న ఓ చక్కటి వైద్య శిబిరం. ఈ పబ్లిక్ హెల్త్ సెంటర్ మున్నంగిలో ఇద్దరు డాక్టర్లు ఉండాలి, ఇక్కడ ఉన్న సిబ్బంది ఉండాలి. మనకి అనేక కారణాల వలన సరిగ్గా ఎవరు దృష్టి పెట్టలేదు, గతంలో ఇబ్బంది పడ్డాం. కొల్లిపరలో కూడా 30 పడకల ఆసుపత్రి, అది కూడా ఏ విధంగా వదిలేశారో మీరు అందరూ చూశారు. ఇప్పుడిప్పుడే మనం ఇటువంటి వైద్య సేవ పైన మీకు మంచి వైద్యం అందించాలి. అనవసరంగా మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీరు వేరే పట్టణాలకు, వేరే నగరాలకు వెళ్ళి మీరు వైద్య సేవల కోసం వెళ్ళకూడదనే ఒక ప్రయత్నంతో స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా మనం ఇక్కడే పిలిచి చేస్తున్నాం. ఈరోజు ఉదయం నేను tenaliలో మన ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభించాను. అక్కడ 17 డాక్టర్లు వచ్చారు. ఈ రోజున 17 డాక్టర్లు, 11 డాక్టర్లు పర్మనెంట్గా ఉంటారు అక్కడ. స్పెషలిస్ట్ డాక్టర్లు అన్ని విభాగాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ రోజున 11 డాక్టర్లు వచ్చారు. 11 ఏడుగురా ఏడుగురు వచ్చారు ఇక్కడ, వివిధ విభాగాలకు సంబంధించిన డాక్టర్లు. సో దయచేసి మీరు వాళ్ళకి చూపించుకోండి. ఇంకా ఫర్దర్గా టెస్టులు కావాలంటే అప్పుడు మనం అవసరమైతే కొల్లిపర కన్నా ఇంకా ముందుకెళ్ళాలంటే tenali ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు చేయించుకోవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ రోజున నేను మీకు మాటిస్తున్నాను, ఇంకొక 5-6 నెలల లోపు అంటే వచ్చే మార్చ్ ఏప్రిల్ కల్లా ఒక మార్పు మీకు చేసి చూపిస్తాం. మీరెవ్వరు కూడా మందులు కొరత ఉందనో, టీకాలు సరిగ్గా లేవనో, లేదా మనకి కుక్కలు కరిచినప్పుడు మనకి వైద్యం కోసం గుంటూరు వరకు వెళ్ళాలి, tenali వరకు వెళ్ళాలి, ఆ రోజులు పోయినాయి. ఇక్కడే మీకు అందుబాటులో పెట్టాం అన్నీ కూడా, ఎక్కడ లోటు లేకుండా ప్రతి కుటుంబానికి ఒక నమ్మకం, ఒక భరోసా కల్పించే విధంగా మన కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారు, భారతీయ జనతా పార్టీ, అక్కడ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అన్ని విధాలుగా మనం కలిసి పనిచేసుకుంటున్నాం కాబట్టి నిధులు తీసుకురాగలుగుతున్నాం.